ఈ వీడియోలో మనం vachan badalna 9th 10th క్లాసులకి 10వ బిట్టుగా వస్తుంది. వచన్ బదల్కర్ వాక్య ఫిర్సే లిఖియే అని వస్తుందన్నమాట. ఆ క్వశ్చన్కి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి బిట్స్, అవి ఏ కారణం వల్ల ఎలా మార్చాలి అనే రీజన్స్తో సహా చక్కగా తెలుగులో అర్థమయ్యేటట్లుగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతకుముందు వీడియోలో మనం కాల్ బదల్నా అనే దాని గురించి చెప్పుకున్నాం. దాంట్లో ఈ టేబుల్ ఒకటి నేర్చుకున్నాం అనమాట. ఈ టేబుల్ కనుక మనకి క్షుణ్ణంగా వచ్చేస్తే లింగ్ బదలనా కానీ, వచన్ బదలనా కానీ, లేకపోతే కాల్ బదలనా కానీ దాంట్లో క్రియారూపం అనేది ఎలా మార్చాలి అనేది పూర్తిగా వచ్చేస్తుంది. తప్పు పోవడం అంటూ జరగదన్నమాట. ఈ చిన్న సింపుల్ ఈ టేబుల్ని కనుక నేర్చుకోవాలన్నమాట. ఈ టేబుల్ని ముందు ఈ వీడియో చూసుకొని నేర్చుకున్న తర్వాత మనం ఈ వాక్యాలను కనుక మార్చినట్లయితే చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఈ టేబుల్ని మీరు తర్వాత నేర్చుకోండి చూసి. ఇప్పుడు మనం వాక్యాల్ని ఏ పద్ధతిలో మార్చాలి, ఎందుకు మార్చాలి అనేది తెలుసుకుందాం. హిందీలో వచనం రెండు రకాలుగా ఉంటుంది, ఏకవచన్ और బహువచన్. ఏక్ వస్తువుకి జ్ఞాత్ హోతే తో వహ ఏకవచనం. ఒకే వస్తువు గురించి తెలియచేస్తే ఆ పదం ఏకవచనం. ఒకటి కంటే ఎక్కువ అంటే రెండు, రెండు కానీ అంతకంటే ఎక్కువ కానీ వస్తువుల గురించి, పదార్థాల గురించి, వ్యక్తుల గురించి తెలియజేస్తే అది బహువచనం అని చెప్పి చెప్పుకుంటాం. ఇప్పుడు ఇక్కడ మనకి ఫస్ట్ వాక్యం మోతీ సాగర్ మే మిల్తా హై. ఇక్కడ మోతీ అనేది ఏకవచనం అన్నమాట. దీనికి క్రియారూపం మిల్తా హై అని వస్తుంది. ఇప్పుడు మోతీకి బహువచన రూపం కూడా మోతీనే వస్తుందన్నమాట. మోతీ రూపం యొక్క మార్పు ఉండదన్నమాట. అది ఏకవచనమైనా మోతీనే వస్తుంది, బహువచనమైనా మోతీనే వస్తుందన్నమాట. మోతీ సాగర్ మే ఇక్కడ మిలత్తా కాస్త మిలతే హైకే ఊపర్ బిందు హోతా హై. ఇలా మోతీ సాగర్ మే మిలతే హై, ఈ క్రియారూపాన్ని బట్టి ఇది బహువచనం అనుకోవాలి. ఇక్కడ క్రియారూపం తా హై ఏకవచన రూపం కాబట్టి ఇది ఏకవచనం అని అనుకోవాలన్నమాట. ఈ మోతి అనేది మాత్రం ఎటువంటి మార్పు రాదు. నెక్స్ట్, స్త్రీ డోలక్కి మదర్ సే గాతి హై. స్త్రీకి బహువచనం స్త్రీయా, స్త్రీయా అని రాసి వాక్యం అంతా అలాగే రాసి చివరి క్రియని మాత్రం కొంచెం మార్చుకోవాలన్నమాట. ఎప్పుడైనా క్రియారూపమే ఎక్కువ మారుతుంది. స్త్రీయా డోలక్కి మదర్ సే గాతి హైకే ఊపర్ బిందు లగానా హై.
హైకి పైన చుక్క పెట్టాలి, ఇంకేం మార్చక్కర్లా. స్త్రీకి స్త్రీయా పెట్టి చివరి హైకి పైన బిందువు పెట్టాలన్నమాట. నెక్స్ట్ వన్, అమీనా రోటీ బనాతి హై. ఇక్కడ రోటీ అనేది మార్చాలి. రోటీకి బహువచన రూపం రోటియా. అమీనా రోటియా బనాతి హై. ఇక్కడ మనకి బహువచన రూపం వచ్చింది కదా, దీనికి చుక్క ఎందుకు పెట్టలేదు అనే డౌట్ రావచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే అమీనా అనేది ఏకవచనం, అమీనాను బట్టి చివర హై అనేది వచ్చింది కానీ రోటీని బట్టి రాలా. అంటే రోటీ అనేది ఇక్కడ కర్మ అనమాట. కర్తను బట్టి హైలు వస్తాయి కానీ కర్మను బట్టి రావన్నమాట. కర్మను బట్టి ఎప్పుడంటే భూతకాలంలో వస్తాయి అన్నమాట, నేపథ్యం వచ్చినప్పుడు. ఇప్పుడు మాత్రం కర్తను బట్టి, కర్తలో మార్పు లేదు కాబట్టి ఇక్కడ హైకి చుక్క పెట్టక్కర్లేదు అనమాట. నెక్స్ట్, ధాగేసే మాల బంతి హై. అలాగే ఇక్కడ మాలాకి బహువచన రూపం మాలాయే. ఇందాక చెప్పుకున్న రూల్ ప్రకారమే ధాగా అనేది ఇక్కడ కర్త అనమాట. ధాగేసే మాలాయే బంతి హై అంతే అనమాట. నెక్స్ట్, మోర్ సుందర్ పక్షి హై. ఇక్కడ పక్షి అనేది ఏకవచన రూపం, దీని బహువచన రూపం కూడా పక్షినే, పక్షి పక్షినే. మరి దీనికి బహువచన రూపం తేడా ఏంటి అంటే ఇక్కడ హైకి ఊపర్ బిందువు లగాన హై, ఈ హైకి పైన చుక్క పెడితే కనుక అది బహువచన రూపం, ఆ బిందువు లేకపోతే ఏకవచన రూపం అన్నమాట. నెక్స్ట్ వన్, వహ గీత్ గాతా హై. వహకి బహువచన రూపం వే అవుతుంది. అలాగే గీత్ కర్మ అలాగే ఉంటుంది. చివరి క్రియ మాత్రం గాత అనేది ఏకవచన రూపం అయితే బహువచన రూపం తే రావాలన్నమాట. గాతే హై, హైన్ పైన చుక్క పెట్టాలన్నమాట. వే గీత్ గాతే హై. ఇక్కడ గాత ఏకవచనం, గాతే అనేది బహువచనం, హై ఏకవచనం, హై అనేది బహువచనం అన్నమాట. అలాగే నెక్స్ట్, లడికి నాచ్ రహీ హై. లడికీకి లడికియా బహువచన రూపం, లడికీకి లడికియా, లడికియా నాచ్ రహీ హై బహువచన రూపం చుక్క పెట్టాలన్నమాట. నెక్స్ట్, లడకా ఖేల్తా హై. లడకాకి బహువచన రూపం లడకే, ఖేల్తాకి బహువచన రూపం ఖేల్తే, హైకి బహువచన రూపం హై. ఎప్పుడు కూడా క్రియ బహువచన రూపంలో ఇక్కడ మార్పులు వస్తాయన్నమాట. అవి జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఈ లడక లడికే అని రాసేసి పైది రాసేస్తూ ఉంటారు, అలా రాయకూడదు. అది రాసేటప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ దీని క్రియని కూడా మనం బహువచన రూపంలోకి మార్చుకోవాలన్నమాట. మేజ్ పర్ పుస్తక్ హై. ఇక్కడ పుస్తక్కి బహువచన రూపం పుస్తకేం, హైకి బహువచన రూపం హై అన్నమాట. ఇంకా మిగిలిందంతా అలాగే ఉంటుంది. మేజ్ పర్ పుస్తకే హై, మేజ్ పర్ పుస్తక్ హై అనేది ఏకవచనం, పుస్తకేం అనేది బహువచన రూపం అన్నమాట. పుస్తక్ పుస్తకేం బహువచన రూపం.
నెక్స్ట్, యహ అంతర్రాష్ట్రీయ సంస్థ హై. ఇది అంతర్జాతీయ సంస్థ అన్నాం. ఇక్కడ సంస్థ అని బహువచనంలోకి మార్చినప్పుడు సంస్థ, సంస్థాయే. దీన్ని బట్టి ఇక్కడ సర్వనామం కూడా బహువచన రూపంలో రాయాలన్నమాట. యహకి ఏ, ఇది అన్నాం ఇక్కడ. ఇప్పుడు సంస్థలు వచ్చింది కాబట్టి ఇవి అని రాయాలి. ఇవి అంటే ఏ అన్నమాట. ఏ అంతర్రాష్ట్రీయ సంస్థాయే హై చుక్క పెట్టాలన్నమాట. ఎప్పుడు కూడా ఏకవచనంలో చుక్క ఉండదు, బహువచనంలో చుక్క ఉంటుంది. హైకి జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. తర్వాత యహ్ యాన్ కహాసే ఆయా. యాన్ అనేది ఏకవచన బహువచన రూపం ఒకటే అన్నమాట. దీంట్లో ఎటువంటి మార్పు రాదు. కాకపోతే దీనికి ముందున్నటువంటి సర్వనామం ఇక్కడ యహ్ అంటే ఒకటే చూపిస్తుంది, దానికి బహువచన రూపం ఏ అన్నమాట. ఏ యాన్ కహాసే ఆయే, ఆయా కాస్త ఆయే అయిందనమాట. సాగర్ మే లహర్ ఉడ్తి హై. లహర్కి బహువచన రూపం లహరే, పుస్తక్కి పుస్తకే, ఇది స్త్రీలింగ రూపం అన్నమాట. ఇవి ఏంటంటే అకారాంత స్త్రీలింగ రూపాలు బహువచనంలో ఏత్వం వచ్చి బిందు వస్తుంది అనమాట. ఏం అనేది చేర్చాలి. లహర్ ఏకవచనం అయితే లహరేం ఏం అనమాట. సాగర్ మే లహరేం ఉఠతి హై, హైకి బహువచన రూపం బిందువు పెట్టాలన్నమాట. నెక్స్ట్ వన్, కవి కవిత లిఖతా హై. కవిత ఏకవచనము, దానికి బహువచన రూపం కవితాయే. కవి కవితాయే లిఖతా హై. ఎందుకంటే ఇక్కడ కర్త కవి, కవి మాత్రం మారల, కవి ఒక్కడే ఉన్నాడు, ఒకడే ఇక్కడ కవిత రాస్తున్నాడు, ఇక్కడ కవితలు రాస్తున్నాడు, అంతేగాని కర్త ఎటువంటి మార్పు లేదు కాబట్టి ఇక్కడ క్రియారూపం మనకి మార్పు రాదనమాట. యహ్ ఆదివాసీ కా సంగీత్ హై. ఆదివాసీ, దీనికి బహువచన రూపం ఆదివాసియా. అయితే దీని పక్కన కా విభక్తి వచ్చింది కాబట్టి అది యోంగా మారుతుందన్నమాట. యహ్ ఆదివాసియోం కా సంగీత్ హై. ఇది ఆదివాసుని యొక్క సంగీతం అయితే ఇది ఆదివాసుల యొక్క సంగీతము. ఇక్కడ వాసి కాస్త వాసియోం అయింది, ఎందుకంటే కా విభక్తి చేరడం వలన విభక్తి సహిత్ శబ్ద అనేసే యోం అవుతాయి. నెక్స్ట్ వీరాంగన యుద్ధ కర్తీ హై. దీనికి వీరాంగన అంటే బహువచన రూపం వీరాంగన ఏ, వీరాంగనాయ యుద్ధ కర్తీ. ఈ కర్తీ అనేది రెండిట్లో ఒక రూపమే వస్తుంది, కాకపోతే దీని బహువచన రూపం ఎక్కడ తెలుస్తుందంటే హైకే ఊపర్ బిందువు లాగా అనేసి మాలూమ్ అవుతాయి. ఈ హైకి చుక్క పెడితే అది బహువచన రూపం అని తెలుసుకోవాలి. వీరాంగనాయ యుద్ధ కర్తీ హై, ఇక్కడ కర్తీ హై అన్నమాట. నెక్స్ట్ భారత్కి నది పవిత్ర హై. నది బహువచన రూపం నదియా, భారత్కి నదియా పవిత్ర హై చుక్క పెట్టాలన్నమాట. వర్షాకి బూందు నిర్మల్ హై. బూందు ఇక్కడ ఏకవచనము, దీనికి బహువచన రూపం బూందే. వర్షాకి బూందే నిర్మల్ హై.
బాలకు సో రహా హై, బాలకి బహువచనం కూడా బాలకి అన్నమాట. ఇది పుంలింగ రూపం. పుంలింగంలో అకారాంత శబ్దాలు ఏకవచన బహువచనంలో ఒకే రకంగా ఉంటాయి. పుంలింగంలో కేవలము ఆ దీర్ఘం వచ్చినటువంటి పదాలు బహువచనంలో ఏత్వంగా మారుతాయి పుంలింగ శబ్దాలు. మిగిలినవన్నీ కూడా ఏకవచన బహువచనాల్లో ఒకే రకంగా ఉంటాయి. ఇప్పుడు దీనికి ఉదాహరణగా ఇక్కడ బాలకు వచ్చింది అకారాంత శబ్దం. ఆకారాంత శబ్దాలు ఏకారాంతం అవుతాయి. ఆకారాంత శబ్దాలు ఏమున్నాయి? లడక అంటే లడకే, బేటా బేటే అట్లా వస్తాయి అన్నమాట. ఇంకా ఇకారం, ఈకారాంతం, ఉకారాంతం, ఊకారాంతం అన్ని శబ్దాలు కూడా ఏకవచన బహువచనాల్లో ఒకే రకంగా ఉంటాయి. వాటిలో మార్పు అనేది ఉండదన్నమాట. బాలక్ అలానే ఉంటుంది. సో ఇక్కడ రహా కాస్త రహేగా మారింది, హై కాస్త హైగా మారింది అనమాట. నెక్స్ట్ my cinema దేఖ్తా who, ఇలాంటి వచ్చినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా మనం రాయాలి. మైకి బహువచన రూపం హమ్ము, సినిమా సినిమానే. మై వచ్చినప్పుడు చివర హూ వస్తుంది, కానీ హమ్ వచ్చినప్పుడు చివర హై వస్తుంది అనమాట. ఇవి రెండు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. అందుకనే ఇలాంటి వాక్యాలు వచ్చినప్పుడు మనం చాలా జాగ్రత్తగా రాయాలన్నమాట. My cinema దేఖ్తా who, Hum cinema దేఖ్తే high అని పెట్టాలన్నమాట. ఇక్కడ హూ ఉందని అది పెట్టకూడదు. నెక్స్ట్ మేరే మన్ మే శంఖ హై, శంఖాకి బహువచనం శంఖ ఏ ఏ. మేరే మన్ మే శంఖాయే హై, హైకి చుక్క పెట్టాలన్నమాట. మేరే మన్ మే శంఖాయే హై. నెక్స్ట్ హామిద్నే చిమ్టా ఖరీదా, చిమ్టా ఏకవచనము, చిమ్మటే బహువచనం అనమాట. అలా ఇక్కడ ఖరీదా ఏకవచనం, దానికి ఏత్వం చేస్తే బహువచనం ఖరీదే. హమ్నే హామిద్నే చిమటే ఖరీదే. ఇక్కడ నే ప్రత్యయం వచ్చింది కాబట్టి ఈ క్రియారూపము కర్మని బట్టి ఉంటుంది. కర్మ ఏకవచనం ఉంది కాబట్టి ఖరీదా, ఇక్కడ బహువచన రూపంలో వచ్చింది కాబట్టి ఖరీదే అనేది రాయాలన్నమాట. నెక్స్ట్ షహర్ की सड़क विशाल है, शहर की सड़क के बहुवचन रूपम सड़कें, शहर की सड़कें विशाल हैं, हैं के ऊपर बिंदु है। నెక్స్ట్ धरती पर धारा पड़ती है, धारा की बहुवचन రూపం धाराएं पड़ती हैं, हैं की పైన చుక్క పెట్టాలన్నమాట బహువచన రూపం కాబట్టి. धरती पर धाराएं पड़ती हैं। दिन के अंधकार में सपने आते हैं, సపనే బహువచన రూపం, దీన్ని ఏకవచన రూపంలో రాయాలి. ఇప్పటి వరకు మనకు వచ్చినవన్నీ కూడా ఏకవచన రూపం నుండి బహువచనానికి మార్చాం. ఇక్కడ ఇది ఇవ్వడమే బహువచన రూపం వచ్చింది కాబట్టి దానికి ఏకవచన రూపం రాయాలి. దీనికే అంధకార్ మే సపనే కాస్త సపన ఏకవచన రూపం, ఆతే కాస్త ఆత అవుతుంది, హై కాస్త హై అవుతుంది అన్నమాట. దీనికే అంధకార్ మే సపనా ఆతా హై.
నెక్స్ట్, దాది అమ్మ దువా దేతి రహీ. దువాకి బహువచన రూపం దువాయే. దాది అమ్మ దువాయే దేతి రహీ. ఇక్కడ దాది అమ్మ అనేది ఒక ఆవిడే, అందుకని ఇక్కడ రహీ అనేది ఏకవచన రూపంలో బహువచన రూపంలో కూడా రహీనే ఉంటుందన్నమాట. నెక్స్ట్, లడకా సబ్సే జ్యాదా ప్రసన్న హై. లడకాకి బహువచనం లడికే, ఇక్కడ క్రియారూపం లేదు కాబట్టి సబ్సే జ్యాదా ప్రసన్న హై అంతే. ఈ హైకి బిందువులు చేస్తే సరిపోతుంది, లడకా లడికే అనమాట. నెక్స్ట్, ఈద్గాహ్ జానేకి టోలియా నజర్ ఆనే లగి. టోలియా అనేది బహువచన రూపం, దీనికి ఏకవచన రూపంలోకి మార్చాలి. టోలియాకి ఏకవచనం టోలీ అనమాట. ఈద్గాహ్ జానేకి టోలీ నజర్ ఆనే లగి, బిందువుని తీసేయాలన్నమాట. ఏకవచన రూపం కాబట్టి బిందువు ఉండదు. హమ్ ధర్తీ కో స్వర్గ్ బనాయేంగే. ఈ వాక్యాలు జాగ్రత్తగా చూసుకోవాలి. హమ్కి ఏకవచన రూపం my, my ధర్తీ కో స్వర్గ్, my వచ్చినప్పుడు చివర ఊంగా చేరుతుంది భవిష్యత్ కాలంలో. ఇక్కడ ఏంగే జరిస్తే ఇక్కడ ఊంగా జరుగుతుంది అనమాట. మై ధర్తీ కో స్వర్గ్ బనాఊంగా, హమ్ అయితే బనాయేంగే, ఇక్కడైతే బనాఊంగా ఏకవచనం. एक मनुष्य संचित करता है, एक के बहुवचन रूपम अनेक, अनेक मनुष्य संचित करते హై, హైకి చుక్క పెట్టాలి, తా కాస్త తే అవుతుంది, హై కాస్త హై అవుతుంది అన్నమాట. My Hindi seek రహా who, మైకి బహువచన రూపం హమ్, హమ్ హిందీ సీక్ బహువచన రూపం రహాకి రహే, హూ వచ్చింది ఇక్కడ, కానీ ఇక్కడ హమ్కి బహువచన రూపం కాబట్టి హై రాయాలన్నమాట. ఇవి జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. మైలు వచ్చినప్పుడు మాత్రం తుమ్ము ఇలాంటివి వచ్చినప్పుడు మనం జాగ్రత్తగా చూసుకుంటూ నిదానంగా ఆలోచించి రాసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇలా మనం ఒకటికి రెండు సార్లు మీరు చూస్తూ ఉంటే చివరి క్రియారూపాల రూపం ఎలా మారిందో మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చక్కగా వీటిని తప్పు లేకోకుండా కూడా రాయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందీకి సంబంధించినటువంటి వీడియోలన్నీ కూడా ప్లేలిస్ట్ ఉందన్నమాట, హిందీ లెటర్స్ అని, దాని యొక్క లింకు మీకు డిస్క్రిప్షన్లో ఉందన్నమాట. ఇలాగే వ్యాకరణ గ్రామర్ పాయింట్లు, అలాగే 9th క్లాస్లో ఉన్నటువంటి అన్ని లెసన్స్ కూడా తెలుగులో ఎక్స్ప్లెనేషను, అలాగే ఈజీగా నోట్సులు కూడా వీడియోలు ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు దీంట్లో చూసుకోవచ్చు. ధన్యవాదాలు.